మన పార్లమెంట్లో ఏం జరుగుతుంది అంటే పెద్ద పెద్ద గొడవలు. ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు అందరూ కూడా కలిసి, అంటే ఇంక అందరూ కలిసిపోయారు. తృణమూల్ కాంగ్రెస్ అనండి, మీకు ఇండియా గ్రూప్, సో వీళ్ళందరూ కలిసి మీకు అమిత్ షాను వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే డిసెంబర్ పదిహేడు ఈయన ఒక స్పీచ్ ఇచ్చారు. ఇందులో ఏమిటి, the glorious seventy five years journey of constitution. So ఆటోమేటిక్గా రాజ్యాంగము అన్నప్పుడు the chief architect of Indian constitution ఎవరు? అంబేద్కర్. సో డాక్టర్ అంబేద్కర్కి సంబంధించి అమిత్ షా గారు కొన్ని రిమార్క్స్ చేశారు. ఈ రిమార్క్స్ ఇవాళ ఎంత పెద్ద కాంట్రవర్సీ అయింది అంటే తృణమూల్ కాంగ్రెస్ ఏకంగా ప్రివిలేజ్ నోటీస్ అనేది ఇచ్చారు అమిత్ షాకు. ప్రివిలేజ్ నోటీస్ అంటే ఏంటి? మీరు పార్లమెంటులో ఒక మెంబర్గా ఉన్నప్పుడు మీకు ఫ్రీ స్పీచ్ అనబడే ప్రివిలేజ్ ఉంటుంది. ఇలా మీకు ఎన్నో విషయాలలో మీరు స్వతంత్రంగా మీరు మీ నిర్ణయాలు తీసుకోవచ్చు. అంటే పార్లమెంట్ మెంబర్గా మీకు కొన్ని అధికారాలు ఉంటాయి. ఆ అధికారాన్ని మీరు దుర్వినియోగము చేశారు. ఫ్రీ స్పీచ్ పేరు మీద మీరు అంబేద్కర్ గారిని అవమానించారు, ఆయన ఇన్సల్ట్ చేశారు అని చెప్పి పెద్ద పెద్ద అభియోగాలు. సో ఇప్పుడు ఇది వివరాల్లోకి వెళ్ళారనుకోండి, డిసెంబర్ పదిహేడు అన్నాను కదా. సో అమిత్ షా గారు మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు ఇవాళ డాక్టర్ అంబేద్కర్ పేరుని వాడడము అనేది ఫ్యాషన్ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ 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 అంటారు. మరి ఈయన మీద మీకు నిజమైన భక్తి ఉందా, గౌరవం ఉందా? ఖచ్చితంగా లేదు. ముఖ్యంగా కాంగ్రెస్. సో అంబేద్కర్ను ఇంతలాగా అవమానించడంలో కాంగ్రెస్ పాత్ర అనే దాన్ని ఎవరు మర్చిపోకూడదు. సో ఇమీడియట్గా ఇలా అనేటప్పటికీ మీరు అంబేద్కర్ని ఇలా ఎలా అవమానిస్తారు? ఆయన ఏమన్నాడు? మీరు ఇలా వంద సార్లు అంబేద్కర్ పేరును ఇలా తీయడానికి బదులుగా ఒక వంద సార్లు ఆ భగవంతుణ్ణి, అంటే ఆ భగవంతుడి నామస్మరణము చేసుకున్నారనుకోండి, మీరందరూ స్వర్గానికి వెళతారు, గుర్తుపెట్టుకోండి అంటే మీకు వెంటనే వీళ్ళు ప్రతిపక్షాలంతా అంబేద్కర్ని అవమానించడం కాదు, మేము స్వర్గానికి వెళతామని చెప్పి మా మీద సెటైర్లు విసురుతావా? సో మరి బీజేపీ అంటారు, అమిత్ షా మీకు బీజేపీలో ప్రముఖ నాయకుడు, ఇవాళ హోంమంత్రిగా ఉన్నాడు కదా, మరి ఈయన నిజంగానే అంబేద్కర్ గారిని అవమానించాడా అంటే మనకు చరిత్ర, ఒక్కసారి చరిత్ర చూడాలి. మీకు అమిత్ షా గారు ఏదైతే మాట్లాడారో, నాకు తెలిసి నేను చదివిన చరిత్రలో మీకు అంబేద్కర్ గారిని ఘోరాతి ఘోరంగా అవమానించిన వాళ్ళు ఎవరు అంటే కాంగ్రెస్ వాళ్ళే. అంటే ఫ్రెండ్స్ మీరు గమనించారు అనుకోండి, ఇప్పుడు ఈ భారత్ రత్న అని చెప్పి అవార్డు ఇస్తారు కదా, మీరు ఒక్కసారి అంబేద్కర్ గారికి ఎప్పుడు భారత్ రత్న అవార్డు ఇచ్చారో చూడండి. నైన్టీన్ నైంటీలో అండి. అంటే the chief architect of Indian constitution, ఈయనకి భారత్ రత్న మీరు ఎప్పుడు ఇస్తున్నారు? Nineteen ninety.
ఇంకా చెప్పాలి అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, ఈయనకి నైన్టీన్ నైంటీ వన్లో వీళ్ళు భారతరత్న ఇచ్చారు. అదే చూడండి నెహ్రూ గారు అన్నారనుకోండి, నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లోనే ఆయన బతికుండగానే ఈయనకి భారతరత్న ఆయనకి ఆయనే ఇచ్చుకున్నాడు. తరువాత ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ వన్, అంటే మీకు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇప్పుడు అంబేద్కర్ గారు, సుభాష్ చంద్రబోస్, వీళ్ళందరికన్నా ఇందిరాగాంధీ గారు గొప్ప నాయకురాలు కాబట్టే నైన్టీన్ సెవెంటీ వన్లోనే ఆవిడకి వీళ్ళు భారతరత్న ఇచ్చారు. సరేనండి, ఇవన్నీ అవార్డ్స్ రివార్డ్స్ ఎవరికి తోచింది వాళ్ళు చేస్తారు అంటే పివి నరసింహారావు గారు వచ్చిన తర్వాతే కదా నైన్టీన్ నైన్టీ వన్లోనే సర్దార్ వల్లభాయ్ పటేల్కి సుభాష్ చంద్రబోస్కి వీళ్ళు భారతరత్న ఇచ్చారు. సో ఇదంతా పివి నరసింహారావు గారి యొక్క ఆలోచన, ఆయన విధానాలు, ఓకే ఫైన్. కానీ ఇప్పుడు అంబేద్కర్ని మీకు అమిత్ షా గారు అవమానించారా, కాంగ్రెస్ వాళ్ళు అవమానించారా అంటే ఇక్కడ ఒక విషయాన్ని చూడాలి. రాజ్యాంగము అన్నప్పుడు by the people, by the people, ప్రజల ద్వారా, ప్రజలకి దీనికి సంబంధమే లేదండి, వీళ్ళు ఒక రాజ్యాంగము అనేదాన్ని మీకు రాశారు. దీనికి ప్రథమ కారకుడు అంబేద్కర్ గారు. ఓకే, మనకు అంటూ ఒక కాన్స్టిట్యూషన్ ఉంది, రాజ్యాంగము ఉంది, దీనికి ప్రాథమిక కారణం అంబేద్కర్. కానీ వీళ్ళు జనరల్ ఎలక్షన్స్ పెట్టడానికి ముందే నెహ్రూ గారు ఏం చేశారు, ఒక క్యాబినెట్ కమిటీ అన్నారు. చూడండి ఫ్రెండ్స్, మనది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ, డెమోక్రటిక్ కంట్రీ, ఇక్కడ ఎన్నికలు జరగాలి, ఎన్నికలలో ప్రజలు పలానా నాయకుడిని ఎంచుకోవాలి. అది ఏదీ లేకుండా నెహ్రూ గారు ఒక క్యాబినెట్ కమిటీ అన్నారు. అందులో అంబేద్కర్ గారిని వీళ్ళు ఏం చేశారు, లా మినిస్టర్ని అన్నారు. లా మినిస్టర్ అన్న తరువాత హిందూ కోడ్ బిల్ని అంటారు. ఈ హిందూ కోడ్ బిల్లో అంబేద్కర్కి నెహ్రూకి చాలా పెద్ద గొడవలు జరిగాయి. ఎంత పెద్ద గొడవలు అంటే అంబేద్కర్ గారు లిటరల్గా రిజైన్ చేశారు. మీరు పండిట్ నెహ్రూ అంటారండి, మీకు యునైటెడ్ కింగ్డమ్లో అంబేద్కర్ ఒక నిజమైన పండిట్. మీకు ఆయనకి ఎన్ని అవార్డ్స్ ఎన్ని రివార్డ్స్ అంటే బ్రిటిష్ వాళ్ళు అతన్ని ఒక జీనియస్ అని అన్నారు. మీరు అంబేద్కర్ గారితో ఆర్గ్యుమెంట్ చేయలేరండి, నెగోసియేషన్స్ చేయలేరు. అతని యొక్క నాలెడ్జ్ అపారమైనది, ఒక మ్యాడ్ జీనియస్ అతను. అలాంటి వ్యక్తి నెహ్రూ లాంటి వ్యక్తులతో మాట్లాడలేకపోవడంతో రిజైన్ చేసేసాడు ఆయన. రిజైన్ చేసిన తరువాత మీకు అంబేద్కర్కిను నెహ్రూ మధ్య ఎలాంటి ఒక శత్రుత్వము అంటే, మీకు తరువాత తరువాత అంబేద్కర్ గారు ఎలక్షన్స్లో పోటీ చేస్తే ఆయనను ఓడించడానికి ఈ కాంగ్రెస్ పార్టీ శతవిధాలా ప్రయత్నాలు చేశారు. రెండుసార్లు ఆయన ఓడిపోయారు. అంటే నెహ్రూవే స్వయంగా అంబేద్కర్కి వ్యతిరేకంగా వెళ్ళి పెద్ద లెవెల్లో క్యాంపెయిన్ చేసి ఓటర్స్ను మభ్యపెట్టి అంబేద్కర్ ఓడిపోవడానికి ఎన్నో రకాలుగా ఆయన కారణం అయ్యాడు. ఆ టైంలో మీరు చూసారనుకోండి, జనసంఘ్ అని చెప్పి ఒక పార్టీ ఉండేది. ఈ జనసంఘ్ పార్టీ యొక్క ఎక్స్టెన్షన్ ఇవాళ మీరు మాట్లాడుతున్న భారతీయ జనతా పార్టీ. అంటే ఏమైంది, అమిత్ షా ఏం చెప్తున్నారు, ఒకప్పుడు అంబేద్కర్ గారు బతికున్నప్పుడు ఆయనకి ప్రొటెక్షన్గా, ఆయనకి సపోర్ట్గా మేము నిలబడ్డాం, మీరు కాదు. ఆయన్ని ఎన్ని రకాల అవమానించాలో మీరు అవమానించారు. కానీ మాటకు వస్తే ఆ స్వానిన్ సెరమనీ అన్నప్పుడు ఏంటి, అంబేద్కర్ జిందాబాద్, అంబేద్కర్ జిందాబాద్ అని మీరు గట్టిగా అరుస్తారు. ఇలా అంబేద్కర్ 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 అంటారు. నిజంగా చిత్తశుద్ధితో మీరు ఆయన్ని ఎప్పుడైనా గౌరవించారా? స్వతంత్రము వచ్చిన తరువాత అంబేద్కర్ చేసినన్ని ఆ త్యాగాలు అనండి, ఆయన తన నాలెడ్జ్ని మన కోసం ఉపయోగించిన విధానము అనండి, మనం మర్చిపోగలమా? కానీ మీరేం చేశారు? ఆయన్ని అవమానించారు, చాలా రకాల ఇన్సల్ట్ చేసి ఫైనల్గా ఇవాళ మేము మా పేరుని తీసుకొచ్చి, అంటే మేము ఆయనకి సపోర్ట్గా నిలబడితే చరిత్రను తిరగరాసి మీరేమంటున్నారు, కాంగ్రెస్సే నిలబడి. ఇక్కడ ఎలా ఉంటుందంటే అప్పట్లో ఒకే పార్టీ అండి, కాంగ్రెస్ పార్టీ. దేశానికి ద్రోహము చేసిన గాంధీ నెహ్రూలు అందులోనే ఉంటారు. అలాగే దేశము కోసం ప్రాణాలను విడిచిన సుభాష్ చంద్రబోసు, సర్దార్ వల్లభాయ్ పటేల్, మీకు లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్ళు మళ్ళీ అదే కాంగ్రెస్లోనే ఉంటారు. సో కాబట్టి మీకు ఏమవుతుందంటే, ఇంకా చెప్పాలంటే అంబేద్కర్ గారు కూడా ఒక కాంగ్రెస్ మెన్నే కదా. కాబట్టి ఆయన ఏమన్నాడు, ఈ కాంగ్రెస్ పాలన కన్నా బ్రిటిష్ పాలనే మనకు బెటర్ అండి, వీళ్ళు ఇంత దారుణంగా ఎన్నో పనులు చేస్తున్నారని ఆయన ఓపెన్గా చెప్పాడు. సో ఇదంతా నెహ్రూ గారికి ఎప్పుడూ నచ్చలేదు కాబట్టే అంబేద్కర్కి ఏ రోజు కూడా వాళ్ళు భారతరత్న ఇవ్వలేదు. ఇక సర్దార్ పటేల్ గారి గురించి అయితే ఎన్నో వీడియోస్లో మాట్లాడాం. వాళ్ళ కుమార్తె మనీబేన్ గురించి ఈ వీడియో పెట్టినప్పుడు ఏడుస్తూ మెసేజ్లు పెట్టిన వాళ్ళు వందలలో వేలలో ఉన్నారు. సో అలాంటి ఒక ద్రోహము చేసి ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, అంబేద్కర్ను మీరు అవమానిస్తున్నారు, ఆయన గౌరవాన్ని మేమే కాపాడుతున్నాము అన్నట్టుగా ఒక చాలా గొప్ప పిక్చర్ కాంగ్రెస్ వాళ్ళు పార్లమెంట్లో ఇస్తున్నారు. సో అసలు ఈ కాశ్మీర్ అనబడే ఇష్యూ జవహర్లాల్ నెహ్రూ గారు ఎంత తప్పుగా హ్యాండిల్ చేశారు, ఆ రోజుల్లోనే దాన్ని అంబేద్కర్ గారు ఎలా అడిగారు, ఇదంతా మీరు ఈజీగా చరిత్రలో చూడొచ్చు. మరి అమిత్ షా గారు వీళ్ళ ఒత్తిడికి లొంగిపోయి రిజైన్ చేయాలా, రిజైన్ చేయకూడదా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.